అంగనలీరే హారతులు అంగజ గురునకు నారతులు అంగనలీరే హారతులు. శ్రీదేవి తొడత చెలగుచు నవ్వే ఆదిమ పురుషుని కారతులు. శ్రీదేవి తొడత చెలగుచు నవ్వే ఆదిమ పురుషుని కారతులు. మేదిని రమణి మేలములాడేటి ఆదిత్య తేజుని కారతులు. అంగనలీరే హారతులు అంగజ గురునకు నారతులు అంగనలీరే హారతులు. సురలకు నమృతము సొరదినొ సంగిన హరికి గోపసిడారతులు. సురలకు నమృతము సొరదినొ సంగిన హరికి గో పసిడారతులు. తరమిది దుష్టుల ధనుజుల నడచిన హరి భయంకరుణకి ఆరతులు. అంగనలీరే హారతులు అంగజ గురునకు నారతులు అంగనలీరే హారతులు. నిచ్చెలు కళ్యాణ నిధి అయ్యే గేటి అచ్యుతునకు నివే ఆరతులు. నిచ్చెలు కళ్యాణ నిధి అయ్యే గేటి అచ్యుతునకు నివే ఆరతులు. చొచ్చి శ్రీ వెంకటేశుడు నలమేల్మంగ ఎచ్చుగా నిలిచిరి ఆరతులు. అంగనలీరే హారతులు అంగజ గురునకు నారతులు అంగనలీరే హారతులు.